Ruchi Vedhikaki స్వాగతం అండి. ఈరోజు నూనె నిన్న టమాటో పచ్చడి చేశాను, ఇదేమో దోశ పిండి. ఇవన్నీ కలిపి దీంట్లో కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకున్నాను. కొంచెం జీలకర్ర కూడా వేస్తాను ఇప్పుడు. వేసుకుని ఇది రొట్టె ముక్కలాగా తయారు చేస్తా. దోశ పిండిలో కొంచెం ఉప్మా రవ్వ వేసానండి, కలుపుకున్నాను. చూడండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఉడకాలి కదా. చూసారా, ఏది ఒకటి చేయాలని ఇంట్లో ఉన్న దాంతోనే చేసుకోవాలి. పొద్దున్నే ఏం తినాలనిపించట్లేదండి. చూద్దాం ఎలా వస్తుందో. టమాటా చట్నీ కలిపాను, కొంచెం ఉల్లిపాయ కూడా ఉంది టమాటాలు చట్నీలో, అందుకని బాగానే ఉంటుందేమో చూద్దామని. రెండు మూడు వేసాకంటే ఒకటే వేస్తే సరిపోతుంది. అది ఇంకా కొంచెం ఇది అవనివ్వండి, మీరు వేడవనివ్వండి, వేడవకోకుండా పోసా. పెంక కాలేక వేసుకోండి. కాలేదు. ఈ రుచి వేదికలో ఏమీ లేదు, ఏది వేస్తే రుచిగా ఉంటుందా అని ఎదురు చూస్తున్నాను. కాకరకాయ ఫ్రైడ్ రైస్ చేశానండి, చూడండి సూపర్గా ఉంది. నిజంగా ఒక్కసారి చేసుకుని తినండి, సరేనా? నిమ్మకాయతోని పప్పు చారులు, నిమ్మకాయతోని చారులు, నిమ్మకాయతోని పప్పు, నిమ్మకాయతోనే పులుసులు పెడుతున్నాను. మెంతుల పులుసు కూడా పెట్టాను, చూడండి చాలా బాగుంది. సరేనా? ఇది అయిన తర్వాత చూపిస్తా మీకు. చూసారా, ఈ రకంగా వచ్చిందండి. ఇది తిప్పటానికి చూపించాలంటే భయపడిపోయింది నాకు, ఎందుకంటే కొంచెం భయం వేసింది. ఒక్క చుక్క వేద్దాం. సైజ్ చాలా బాగా వచ్చింది. మా మనవడు హెల్ప్ చేశాడు తిప్పేటప్పుడు, ఆయన తిప్పాడు. అదన్నమాట. అసలు చాలా బాగా వచ్చింది చూడండి, ఇడ్లీలాగా.
ఇది రొట్టె అనుకోండి, ఏదన్నా అనుకోండి, దోశ పిండి మిగిలింది. దాంట్లో కొంచెం ఉప్మా రవ్వ వేసా, కొంచెం ఒక ఐదారు స్పూన్లు వేసిన తర్వాత దాంట్లో ఈ పచ్చడి మిగిలింది కదా, ఎలాగో చూద్దాం అసలు ఒక్కసారి అని చెప్పేసి కలిపేసాను అనమాట. టమాటో పచ్చడి నిన్న చేసుకున్నాము, అది మిగిలిందన్నమాట. దీంట్లో ఏదైనా టమాటా పచ్చడి కానీ పల్లీ పచ్చడి కానీ ప్రతిదీ మనం ఇడ్లీలోకి చేసుకునేది ఏదైనా బాగానే ఉంటుందండి. కాకపోతే నాకు అలా ఇలా చేద్దాం అనిపించింది. దీంట్లో ఆవకాయో ఇప్పుడు ఏదో ఒకటి నచ్చుకోవచ్చు, మన ఇష్టం అది. మిగిలిన వాటితో ఎలా చేసేయండి మీరు, మిగిలిన పిండితో ఏదైనా రొట్టె ముక్కలాగా మనం చేసుకుంటే బాగుంటుంది. సరేనా? చూడండి అయిపోయింది, చేస్తున్నా. ఎలా వచ్చిందో చూడండి, సూపర్గా వచ్చిందండి. సూపర్గా వచ్చిందండి. ఆరాక చూపిస్తా ఇలా పట్టుకుని. సూపర్గా ఉందండి, చూడండి చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఎప్పుడన్నా మిగిలిన పిండి, ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇట్లా మిగిలితే ఏదన్నా ఇలా చేసేసుకోండి. అంటే తొందరగా అయిపోతుంది మనకి, బాగుంది కదా, తినటానికి కూడా చాలా బాగుంటుంది. అబ్బో కాలిపోతుందండి బాబు. సూపర్ వచ్చిందండి చూడండి. మా బాబు ఇలా కట్ చేశాడు ఈజీగా ఉండటానికి. అసలు చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఉంటుంది అనుకుంటున్నా. పచ్చడి వేసుకుని మనం తింటాం కదా, దీంట్లో కలిపాను అన్నమాట. చూడండి పొరలు పొరలుగా చాలా బాగా వచ్చింది. తిని టేస్ట్ చేసి చెప్తా. అద్దరిపోయిందండి. చట్నీ లేకపోయినా తినొచ్చు, ఎమర్జెన్సీ కోసం అన్నీ పనికి వస్తాయి మనకి. ఆవకాయ ఏ పచ్చడి ఉంటే ఆ పచ్చడిలో వేసేయండి, చేసేయండి. సరేనా? చాలా సూపర్గా ఉంది, తినండి. లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా.